అందరికీ కూడా శుక్రవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. సో శుక్రవారం నాడు ఏ విధంగా ఏపీ తెలంగాణలో వాతావరణం ఉండబోతుంది అనేది అయితే ఇప్పుడు మనమైతే చూడబోతూ ఉన్నాం. దంచి కొడుతున్న ఎండలు, అవును ఎండలు అయితే దంచి కొడుతూ ఉన్నాయన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతి భయంకరమైన ఎండలు రేపు అయితే రాబోతూ ఉన్నాయి. అంటే మనకు గురు శుక్రవారం అయితే రాబోతూ ఉన్నాయి. శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా అతి భారీగా ఎండలు అయితే ఉండబోతున్నాయన్నమాట. వడగాళ్ళు అయితే వీయబోతూ ఉన్నాయి. ఇక తెలంగాణలో మాత్రం హైదరాబాద్లో వర్షం అయితే రాబోతూ ఉందన్నమాట. హైదరాబాద్లో వర్షం అయితే వస్తుందని చెప్పేసి తెలుస్తుంది తెలంగాణలోని. ఏపీలో మాత్రం రాష్ట్రంలో ప్రతి ఏరియాలో కూడా అతి భయంకరమైన ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయి. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఎక్కడా కూడా చిన్న చినుకంటే పడే అవకాశం అయితే లేదు. కాకపోతే కర్నూలు జిల్లాలో మాత్రం కర్ణాటకని ఆనుకున్న ఒక్క ప్రాంతంలో మాత్రం వర్షం అయితే పడుతుంది అనమాట మనకి శుక్రవారం. మిగిలిన రాష్ట్రం అంతా కూడా విపరీతమైన ఎండలు కాయబోతున్నాయి. అయితే తెలంగాణ మాత్రం హైదరాబాదు, అదేవిధంగా మనకి దాని అక్కడ కర్ణాటక ఇక్కడ ఏదైతే కర్ణాటకను ఆనుకున్న ప్రాంతంలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఈ విధంగా మనకి శుక్రవారం అయితే ఉండబోతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మనకి.